పరిశుభ్రం ఎంత ముఖ్యమో ఇంటి బయట కూడా అంతే ముఖ్యం మీ స్ట్రీట్స్ రోడ్స్ ఏవైతే మీరు రోజు నడుస్తున్నారో అవి కూడా మనం పరిశుభ్రంగా ఉండాలి ఎందుకంటే ఈ దోమలు అన్నవి ఓన్లీ మన ఇంట్లో నీటుగా ఉంటే రాకుండా ఉంటాయి అన్నవి ఏమి ఉండదు కదా బయట ఎక్కడ అపరిశుభ్రంగా ఉన్నా కూడా దోమలు అన్నవి వస్తాయి ఆ దోమల వల్ల మన ఇంటి వాళ్ళు అనారోగ్య పాలవుతున్నారు ఆల్రెడీ మన మున్సిపాలిటీలో ఐదు డెంగ్యూ కేసుల వరకు మనం చూసాము వాళ్ళు రికవర్ అయినారు మంచిదే బట్ అటువంటి సీజనల్ వ్యాధుల బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది మన మున్సిపల్ సిబ్బంది ఎంత ఫాలోయింగ్ చేసినా ఎంత రోజు వచ్చి చెత్త తీసినా కలెక్ట్ చేసినా కూడా కాలనీ వాసులు ఆరు పట్టణ ప్రజలు బాధ్యతగా వ్యవహరించకపోతే ఈ మళ్ళీ మళ్ళీ చెత్త కుప్పలు వస్తూ ఉంటాయి మళ్ళీ మళ్ళీ దోమలు వస్తూ ఉంటాయి సీజనల్ వ్యాధులు కూడా ఈ విధంగా ప్రబలిస్తూ ఉంటాయి కాబట్టి అందరూ కూడా మీ మీ అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలి ఈ పచ్చదనం స్వచ్ఛదనం పచ్చదనం అన్న కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి ఒక్కసారి ఈ చెత్త కుప్పలన్నీ కూడా మేము తీస్తాము బట్ ఆ తర్వాత మీరెవ్వరు కూడా బయట వేయకూడదు అక్కడ ఆర్పీలు ఉన్నారు మహిళా సంఘం సభ్యురాలు ఉన్నారు సో మీ అందరు అనుకుంటే మీరు ఏమైనా చేయగలుగుతారు ఎంతో మహిళా శక్తి ఉంది ఇక్కడ కాబట్టి మీరు మీ వార్డులో కాలనీలో ఎవరైతే బయట చెత్త వేస్తున్నారో వారికి మీరు కఠినంగా చెప్పాలి బయట వేయకూడదు మున్సిపల్ ఆటోకే వేయాలి అని మా తరపు నుంచి ప్రతి ఇంటికి కూడా మున్సిపల్ ఆటో వచ్చే విధంగా మేము చేస్తాము ఆల్రెడీ వెళ్తున్నారు ఇంకా కూడా ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే ఏవైనా కాలనీస్ గానీ స్లమ్ ఏరియాస్ గానీ కవర్ కాకపోతే అక్కడ కూడా మున్సిపల్ ఆటో తప్పకుండా వెళ్లే విధంగా చేస్తాను బట్ ఇప్పటి నుంచి మాత్రం ప్రతి ఒక్కరు కేవలం ఆ చెత్త ఆటోకే మీ ఇంటి చెత్త అన్నది ఇవ్వాల్సి ఉంటుంది నేను మొన్న శుక్రవారం ఫ్రైడే డ్రైడే కార్యక్రమంలో మున్సిపాలిటీ సంగారెడ్డి మున్సిపాలిటీలోనే పాల్గొని కొంతమంది మహిళలతో ఇంటరాక్ట్ అయినప్పుడు అడిగాను మీరు చెత్త ఎవరికి ఇస్తున్నారు అని వారు అన్నారు పక్కనే చెరువు ఉంది చెరువులో వేస్తున్నానని చెప్పారు మరి అది ఎంత మాత్రం కరెక్ట్ మున్సిపల్ ఆటో వస్తుంది ఆ వార్డుకి మరి వచ్చినప్పుడు చెత్త తీసుకుపోయి వార్డుకు ఆటోకి ఇవ్వాలా బయట వేయాలా మరి చెరువులో ఉన్న నీరు కలుషి కలుషితం అవుతాయి అది మళ్ళీ మనమే తాగుతాం కాబట్టి ఇది ఇమీడియట్ గా మీ అందరిలో కూడా మార్పు రావాలి ఎవరికైతే ఇట్లా ఎవరైతే చెత్త బయట వేస్తున్నారో వారిలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి ఇక నుంచి ఎవరు కూడా చెత్తను బయటికి వేయకుండా చూడాలి ఎవరి కాలనీలో అయితే చెత్త బయట కనపడతో అక్కడ పందుల సమస్య కుక్కల సమస్య కూడా తగ్గిపోతుంది ఆటోమేటిక్ బయట వారికి ఫుడ్ దొరుకుతుంది అనేది చాలా స్పష్టంగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఉన్నది ముఖ్యంగా అంటే అన్ని గ్రామ పంచాయతీలోనూ అట్లాగే మున్సిపాలిటీలో అయితే అన్ని వార్డ్లలో ఈ కార్యక్రమాలని నిర్వహించాలని చెప్పి అన్నారు ముఖ్యంగా మనకి ఒకసారి అంటే ముఖ్య క్లుప్తంగా ఒకసారి ప్రతిరోజు ఏం చేయాలనే కార్యక్రమం మీకు తెలియజేయడానికి ఒకసారి చెప్తాను సో ఒకటి ఫిఫ్త్ ఆగస్ట్ రోజున మనము ఈరోజు ర్యాలీ మనం నిర్వహించుకుంటున్నాము సో ఈ ర్యాలీ ఈ ర్యాలీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటింటికి కూడా అవసరం ఉంది ఆరో తారీఖు నుంచి కానీ స్టాగ్నెంట్ వాటర్ లో లెయింగ్ ఏరియా